జిల్లా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. మరి చూద్దాం మన ఈ బాబులో నిర్వహించుకొని నిర్వహించినటువంటి ఈ యొక్క ఆరుపల్ల విభాగంలో ఏ బహుమతి సాధిస్తాయో ఈ పదహైదు నిమిషాలు వేచి చూడాల్సిందే.
రాయలు గ్రూప్ వారు గజ
లాగుతున్నటువంటి జత మంచి కాంపిటీషన్. ఈ ఒక్క జతకు రౌండ్లు చెప్పేటప్పుడు కొంచెం మజా అయినా ఇది కాంపిటీషన్ కదా. కాంపిటీషన్ అనే కాంపిటీషన్ ఎక్కడికి వెళ్ళినా మొదటి రెండు బహుమతులు సంపాదించేటువంటి జత. వీరి యొక్క చిరునామా అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చిన్న శివన్న గారు, బుడ్డారెడ్డిపల్లి గ్రామం, గద్వాల జిల్లా.
బసవ బసవ గంభీర ఎక్కడ
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
బసవ
చిన్న శివన్న గారు, బుడ్డారెడ్డిపల్లి గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
బసవ
అయితే సోదరులారా, మంచి కాంపిటీషన్ ఈ జత.
బసవ గంభీర
ఒకసారి కేకలు చెప్పట్లు రావాలా.
మీ పోటీలను తీసుకొని బసవ గంభీర త్వరగా కోర్టులకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. బసవ గంభీర తదుపరి హనుమ రామన్నకు పూజారి తిమ్మక్కకు హనుమ రాయన్న గ్రూప్ వారు గంభీర బసవ
రెండో రౌండ్ పూర్తి చేసుకుని ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి వడ్డమని ఆంజనేయ రెడ్డి గారు, కమాల్ కొమ్మిడి రవీంద్ర రెడ్డి గారు ఎక్కడ జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. బాబా కొంచెం సౌండ్ తగ్గించాలి మైక్లో, కొంచెం సౌండ్ తగ్గింది పడిగి పడిగి. మంచి కాంపిటీషన్ చేత అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చిన్న శివన్న గారు, బుడ్డారెడ్డిపల్లి గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా.
మూడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల చూడండి, రెండు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ దిశగా దూసుకుపోతున్నాయండి.
ఆ ఆ బసవానా గంభీరనా?
చిన్న శివన్న గారు, బుడ్డారెడ్డిపల్లి గ్రామం ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా. మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. మరి చూద్దాం మన వావిలాల గ్రామంలో నిర్వహించినటువంటి కాడుపల్లి విభాగంలో ఏ బహుమతి సాధిస్తాయో వచ్చి చూద్దాం. మన హీరోలో కేకలు చెప్పట్లు.
ఆ బసవా గంభీర. ఆ
నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల చూడండి, మూడు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆ
మెజార్టీ దిశగా
ఆ
చిన్న శివనగరు బుడ్డారెడ్డిపల్లి గ్రామం ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా. మన ఏడు కేకలు చప్పట్లు. మన జిల్లాకే సంబంధించినటువంటి జత ఈ జత చిన్న శివనగరు బుడ్డారెడ్డిపల్లి గ్రామం జోగులాంబ గద్వాల జిల్లా.
ఆ ఆ బసవ గుద్దుతే
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల చూడండి, నాలుగు నిమిషాల నలభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత ఇరవై మూడు సెకండ్లు ముందు కొనసాగుతున్నాయి.
బసవ బసవ పైకి బసవ పైకి. హనుమ రాయన పూజారి తిమ్మక్క.
ముందంజలో కొనసాగుతున్నాయండి ఐదు రౌండ్ల వరకు.
హనుమ రాయన
మరి చూద్దాం, ఇదే పద్ధతిలో పదహైదు నిమిషాల వరకు కొనసాగిస్తే ప్రస్తుతానికి నాలుగు కట్టలు మీదే వల్ల.
పూజారి తిమ్మక్క రాయన.
కట్ట కట్ట కట్ట.
అన్నా హనుమ రాయన్న గ్రూప్ పూజారి తిమ్మక్క తొందరగా రావాలి. దాని తర్వాత చోటు రాయన్న గ్రూప్ దేవ మారమున్న సిద్ధంగా ఉండాలి.
ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి చెప్పాలా చెప్పమంటారా? నలభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ అండి. మరే చిన్న శివన్న గారు, వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. మీరు పదమూడు పట్టలు తిప్పి రెండు వందల నలభై తొమ్మిది అడుగుల ఆరున్నర అంగుళాలు ఉన్నాయి. మళ్ళా నాలుగు కట్టలు చూసుకో. రావాలా విజిల్స్, కేకలు, చప్పట్లు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి. ఇప్పుడు చెప్పమంటారా? బిత్తిరి సత్తి వార్తలు చెబుతున్నాను, నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వారే మెజార్టీ అండి. మరే చిన్న శివనగరు, బొడ్డారెడ్డిపల్లి గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
అన్నా రాయన్న గ్రూప్ హనుమ తొందరగా రావాలి. మీ ప్రత్యర్థి కోర్టులో ఉంది పూజారి తిమ్మక్క, కాబట్టి తొందరగా రావాలి రాయన్న గ్రూప్ హనుమ.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి అదే మెజార్టీ అండి. వరే అదే నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి. ఎడ్ల జతకు రథ సారథ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి మన పక్క గ్రామమైనటువంటి సాతన గ్రామ నివాసి ఖలీల్ గారి సారథ్యం అండి.
బ్రేకులు వేస్తే కాదు కళ్యాణ్ గారు, మళ్ళా బ్రేక్ వేయకుండా తొక్కితే తొంభై రవాణా చూడు మళ్ళా. అదో సందడే సందడి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ తగ్గిందండి. మరి కాంపిటీషన్ అంటే అట్లే ఉంటది మళ్ళా ఎప్పటికైనా సరే. నువ్వా నేనా? ఆనాడు మహాభారతంలో కర్ణార్జున యుద్ధం ఏ విధంగా జరిగిందో ఈనాడు వావిలాల గ్రామంలో మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు ఈ జతకు కూడా అదే యుద్ధం కొనసాగుతుంది. సమయం ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే. అట్లా ఇట్లా పోయి మ్యాచ్ టెన్షన్ కే వచ్చేటట్టుంది మళ్ళా. సందడి సందడి.
చోటు రాయన్న గ్రూప్ దేవా మారముగాల తీసుకురాని పోటీలు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మళ్ళా కాంపిటీషన్ అంటే అట్లే ఉంటది మళ్ళా. చిన్న శివన్న గారు ఇలా కొంచెం ఎక్సలేటర్ కొంచెం పట్టుకోవాలి మళ్ళా. పట్టుకుంటేనే సమయం ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్ అండి. మీరు దొరలేకుంటే శివన్నకి ఇంకా పగ్గాలు అల్లాడిచ్చాడు.
అన్న కొంచెం మాట్లాడితే చోటు రాయన్న గ్రూప్ దేవ మారముల తొందరగా రావాలి. దాని తదుపరి శివాలకి భీష్మ సిద్ధంగా ఉండాలి.
పదకొండు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి. చెప్పాలా, చెప్పమంటారా? మీకు కనెక్షన్ కట్టు, నాకు జనరేటర్ పట్టు. ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. సమయం ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలా, అంటే అత్తగారింటికి రావాలా, ఆ చివరికి వెళ్ళాలా, పుట్టింటికి వెళ్ళాలా, తిరగాల. తిరిగి రెండు వందల నలభై తొమ్మిది అడుగుల ఆరున్నర అంగుళం లాగగలిగితే ప్రస్తుతానికి నాలుగు కట్టలు మేయమల.
తొందరగా రావాలి.
పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండు నిమిషాలు మాత్రమే సమయం, ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే. మొదటి స్థానానికి పదిహేడు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్ అండి. ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి రెండు వందల నలభై తొమ్మిది అడుగుల ఆరున్నర అంగుళం లాగల.
చోటు దేవా తొందరగా రావాలి. చోటు దేవా తొందరగా రావాలి.
ఆ చివరి కళ్యాణ్ గారు, ఆ చివరి కల్లి తిరిగి రెండు వందల నలభై తొమ్మిది అడుగుల ఆరున్నర అంగుళం లాగగలిగితే నాలుగు కట్టలు మీ ప్రస్తుతానికి మన. అగో రకరకరకరక శివనగర్ పక్కకెళ్ళాలి మీరు.
అన్న సెకండ్ ప్రైజ్ వస్తుంది అన్న, ఇది ఫస్టా?
సమయం ఆఖరి ఒక నిమిషం మాత్రమే. పదమూడు రెండు మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహారు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. యాభై సెకండ్లు కర్ర తీసుకురా. ఈ రౌండ్ లో రెండు వందల నలభై తొమ్మిది అడుగుల ఆరున్నర అంగుళం, నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు.
కోర్టులో లాగినటువంటి జత డ్రాలో తొమ్మిదవ జత అయినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చిన్న శివన్న గారు, బుడ్డారెడ్డిపల్లి గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా వారు వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క పదహైదు నిమిషముల సమయం పూర్తయ్యేసరికి పద్నాలుగు పత్తలు పూర్తి చేస్తాయి. అనగా నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఇది ఎట్లుందంటే లాస్ట్ కు రెండు బాల్ అంటే రెండు సిక్స్లు కొట్టాలి కూడా అట్లయింది. మరి ఇది కూడా.